ఆ డీజే వాళ్ళు ఇంకా ముందుకెళ్ళాలమ్మా. డీజే వాళ్ళు డీజే వాళ్ళు ముందుకెళ్ళాలి ఇంకా కొద్దిగా. డీజే డీజే వాళ్ళు ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. డీజే వాళ్ళు ముందుకెళ్ళండి. మా కొంచెం ముందుకు పోయి డాన్స్. వెనక ట్రాక్టర్ల మంచినీటి సదుపాయం ఉంది, బాటిల్స్ తీసుకోండి, వెనక ఇస్తా ఉన్నారు.
జెండాలంతా కూడా ఎడం పక్కకు రావాలి అందరూ. అమ్మ ఎడం పక్కకు రావాలి అందరూ, కుడి పక్క ఎవరు ఉండకూడదు. దయచేసి అందరూ జెండా వాళ్ళంతా కూడా కొద్దిగా బాబు ప్రచారాలన్నీ ముందుకెళ్ళిపోవాలి, ముందుకెళ్ళిపోండి. మా ప్రచారాలన్నీ ముందుకెళ్ళిపోవాలి. ఎవరు ఇక్కడ ఉండొద్దు, ఎవరు ఇబ్బంది పెట్టద్దు, అందరూ క్రమశిక్షణగా ఉండాలి. ఆ డీజే కొద్దిగా ముందుకెళ్ళాలమ్మా.
ట్రాక్టర్లో మంచినీళ్ళు ఉన్నాయండి. నీళ్లు తాగాలనుకున్న వాళ్ళు ట్రాక్టర్ దగ్గర బాటలు తీసుకొని నీళ్లు తాగండి. కార్యకర్తలారా అందరూ ఎడపక్కకు వచ్చేయండి.
మంచినీళ్ళు డాక్టర్ ముందుకు రావాలమ్మా, ముందుకు రండి.
పూర్తిగా మన రథాలు కూడా ఏ డీజే
డీజే మైక్ ఆన్ చేయి.
పాటల సౌండ్ తగ్గించి మైక్ ఆన్ చేయి.
డీజే వెనక్కి రమ్మా కొంచెం. మనమే ముందు పోవాలా? హలో
అన్న హలో అన్న రవి ఈ మైక్ వస్తుంది.
డీజే కొంచెం మైక్ ఆన్ చేయి. వెంకీ ఎక్కడున్నావు?
హలో,
ముందుకెళ్ళి మైక్ ఆన్ చేయమ్మా. హలో, మాట్లాడుతున్నా రాలేదు, మాట్లాడుతున్నా రావడం లేదు. బైకులు పక్కన పెట్టేమని చెప్పాడు. ఇంకా బైకులు
దయచేసి కార్యకర్తలు ఎవరు బైకులు తీసుకురావద్దు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా బైకులు
అమ్మా ఆడోళ్ళు రండి, టోపీ తీసుకోమని రండి. అమ్మా లేడీసు రామ్మా, ఒక్కడి నుంచి టోపీ ఇదమ్మా, టోపీ పెట్టుకోండి మా అమ్మ లేడీసు.
వాళ్ళు సార్ కార్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నామండి.
దయచేసి అందరూ దూరంగా ఉండే వాళ్ళందరూ దగ్గరికి రావాలి. సారు ఆ రథం మీద రథం సారు రథం మీదకి వస్తానే ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. దయచేసి మన మన ప్రియతమ ఎంపీ
అన్న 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 రవీణ రవీణ
దయచేసి ప్రచార రథానికి నాయకులు ఎక్కేదానికి అవకాశం ఇస్తూ అందరూ పక్కకు వెళ్ళాలని సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రచార రథంలో దిగాలి. దిగ, నువ్వు దిగు, కింది దిగు. ప్రచార రథంలోకి ఎవరు రావద్దని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్య ముఖ్యమైన నాయకులు మాత్రమే దీంట్లోకి పైకి వస్తారు. మిగిలిన ఎవరైనా ఉంటే అందరూ కింద ఉండాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. నాయకులకు అవకాశం ఇవ్వండి. దిగన్నా, కింది దిగన్నా. ఆమెకి ఆమెకి
Hello sir.
Avinash Reddy గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై అవినాష్ రెడ్డి గారు, జై అవినాష్ రెడ్డి గారు. జై అవినాష్ రెడ్డి గారు, జై అవినాష్ రెడ్డి గారు. అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై అవినాష్ రెడ్డి గారు, జై అవినాష్ రెడ్డి గారు. జై అవినాష్ రెడ్డి గారు, జై అవినాష్ రెడ్డి గారు. అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం. ఇంకా వాహనం దిగాలి.